Hello friends, నేను Dr Suresh Babu, Psychologist, behaviour therapist, clinical hypnotherapist. ఈరోజు జపనీస్ వాళ్ళ ఇకిగై కాన్సెప్ట్ మీరు విన్నారో లేదో, ఇకిగై ఇది అద్భుతమైన కాన్సెప్ట్. దీని మీద ఒక పుస్తకం కూడా రిలీజ్ అయింది. చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అంటే దీని అర్థం ఏంటంటే జీవితంలో జీవితపు విలువలు, అదేవిధంగా ఆనందంగా జీవించడానికి తీసుకుంటున్న పాయింట్స్. దీన్నే ఇకిగై. ఇకిగై అంటే ఏంటంటే జీవితంలో హ్యాపీగా ఉండాలా, ఆనందంగా ఉండాలి ఇటువంటి. ఈ రహస్యాలు జపనీస్ నుంచి మనం నేర్చుకున్న కాన్సెప్ట్ ప్రతి వ్యక్తికి హెల్ప్ అవుతుంది. అది ఏ దేశమా ఏ వ్యక్తి అనేది కాదు, మంచిని తీసుకోవడం మాత్రమే నేర్చుకోవాలి. అందుకని ఇకిగై కాన్సెప్ట్లో మొట్టమొదటిగా వాళ్ళు ఏం చేస్తుంటారంటే యాక్టివ్గా ఉంటారు. స్టే యాక్టివ్, సోమరితనాన్ని తీసేసి యాక్టివ్గా ఉంటారు. దీని ద్వారా సమస్త మీ యొక్క జబ్బులు, సమస్త డిస్టర్బెన్సెస్ వెళ్తాయి. రెండవది గుడ్ ఫ్రెండ్స్, మంచి రిలేషన్షిప్, మంచి స్నేహితులు, మంచి బంధువులు, పలకరింపులు ఇవన్నీ చక్కగా ఉంటాయి. దీని ద్వారా స్ట్రెస్ తగ్గుద్ది, డిప్రెషన్ తగ్గుద్ది. ఇక మూడవది వచ్చేసరికి కనెక్ట్ విత్ నేచర్, ప్రకృతితో, సూర్యుడితోనూ అదేవిధంగా చంద్రుడితోనూ నక్షత్రాలతోనూ కనెక్టివిటీ ఉంటుంది. పచ్చని చెట్ల మధ్య, నీళ్ల మధ్య ఈ కనెక్ట్ ద్వారా వాళ్ళు ఎంతో రీఫ్రెష్ అవుతుంటారు. ఇక తర్వాత వీళ్ళు వచ్చేసరికి వీళ్ళు ఈట్ లెస్. ఎప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే 80% మాత్రమే తింటారు. ఇది చాలా సీక్రెట్ అండి వాళ్ళ దాంట్లో. మనం ఏం చేస్తామంటే 120% తిని తెలియకుండా మనం లావు, తెలియకుండా కడుపులో ఇన్ఫెక్షన్స్ అన్నీ వస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఫుల్గా తిన్నే తినరు. జపాన్లో అదొక స్పెషల్, 80% మాత్రమే. అంటే ఈటింగ్ మైండ్ సెట్కి కనెక్ట్ చేసుకుంటారు. ఇక తర్వాత పాయింట్ వచ్చేసరికి ఇకిగైలో ప్రజెంట్లో జీవిస్తారు. పాస్ట్లో జీవిస్తే డిప్రెషన్, ఫ్యూచర్లో జీవిస్తే anxiety. They live the present. తర్వాత సంతృప్తిగా జీవిస్తారు. ఈరోజు చేపలు దొరికాయి, ఎస్ దీంతో ఎంజాయ్ చేద్దాం. ఫ్రూట్స్ దొరికాయి, ఎంజాయ్ చేద్దాం. ఇక లాస్ట్ వన్, శారీరకంగా మానసికంగా ఎంతో స్ట్రాంగ్గా ఉండడానికి రకరకాల అంశాలు, అది ఏదైనా కావచ్చు, వాళ్ళకి సంబంధించిన మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదన్నా ఏ రకమైన విద్యలైనా వాళ్ళు చేస్తున్నారు. డియర్ ఫ్రెండ్స్, ఈ పాయింట్స్ని మీరు ఫాలోఅప్ చేయండి. ఇకిగై, మీరు కూడా ఇకిగైగా సక్సెస్ఫుల్గా, హెల్తీగా, హ్యాపీగా ఉండడానికి ఉంటారని ఆశిస్తూ మీ Dr Suresh Babu. Thank you, thank you. Subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.